హాయ్, అందరికి ఒక టాపిక్ చెప్దాం అనుకుంటున్నా. అది వచ్చేసి ఏంటంటే లవ్ గురించి. ఉంటారు కదా ఇప్పుడు ఉన్న జనరేషన్, లవ్ చేసుకొని మా ఇంట్లో ఒప్పుకోవడం లేదు, మా వాళ్ళు వినరు, ఏం చెప్పినా వినరు, నన్ను వదిలేయి అట్లా ఇట్లా అంటారు కదా. లవ్ చేసే ముందు ఆలోచించాలి, వదిలేయి నాకు నీకు సెట్ కాదు అనే మాటలు ఇవన్నీ దానికి ముందు. సరే టాపిక్ పక్కకు పెడితే, మనిషికి జంతువుకున్న తేడా ఏంటంటే జంతువుకు మాట రాదు, మనిషికి మాట వస్తుంది. ఆ మాట ఎంత పవర్ఫుల్ అంటే నీ ఆ ప్రేమతోని మార్చు, మీ పేరెంట్స్ని మార్చు, మార్చితే ఒప్పుకుంటారు, కొంచెమైనా ఒప్పుకుంటారు. లేదు మా వాళ్ళు పెద్ద మూర్ఖులు, అస్సలే వినరు, వాళ్ళు మొండి అని అంటే నీ మాట కంటే పవర్ఫుల్ ఏది కాదు ఈ ప్రపంచంలో. నీ మాటలతోని ఎవరినైనా మారవచ్చు. ఎగ్జాంపుల్ చెప్తే ఎట్లా అంటే, ఒక చిన్నప్పుడు పుట్టినప్పుడు ఒక మమ్మీ ఉంటుంది, ఇంకా బేబీ మమ్మీ ఉంటారు కదా. సో ఆ బేబీని వాళ్ళ మమ్మీ ఎంత లవ్ చేస్తుందో అంతకంటే ఎక్కువ, సపోజ్ అంతే అనుకో, అట్లా చెప్పి చూడు మీ పేరెంట్స్ ఎందుకు వినరు? వినరు అని మనం అనుకుంటే వాళ్ళు వినరు. మనం చెప్పే విధానం బట్టి ఎవరైనా వినరు. కన్వే చేయి వాళ్ళకు, వాళ్ళ మైండ్ మొత్తం ఎట్లా అంటే అర్థమయ్యేటట్టు వాళ్ళకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయి, ఎందుకు వినరు వాళ్ళు? అప్పుడు కొంచెమైనా ఆలోచించాలి లవ్ విషయం ముందు. కొంతమంది ఉంటారు మా ఇంట్లో వినరు, ఏం చెప్పినా వినరు, వాళ్ళు అంతే, నేను నాకు సెట్ కాదు అని అనే ముందు అవతల వాళ్ళకి ఎన్ని ఫీలింగ్స్ ఉంటాయి, వాళ్ళు ఎంత బాధపడతారు అనేది ఒకసారి ఆలోచించండి. ఏమైనా తప్పుగా మాట్లాడితే సారీ ఫ్రెండ్స్, ఎవరికన్నా ఒక్కరికన్నా యూజ్ అవుతుందని ఈ చిన్న వీడియో అంతే.